హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోట్ మోడల్ ఇట్లా ఉంటుంది. షేర్వాణి టైపు, ఇది షేర్వాణి టైపుకు డీజే టిల్లు డ్రెస్ కోటు ఇట్లా వస్తుంది. ఇట్లా ఉంటుంది, బాగుంటుంది డ్రెస్ కూడా. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. కోటు డివైడ్ చేయొచ్చు. కోటు డివైడ్ చేసి ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కానీ ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు. కోటు కూడా లోపలైతే ఏం కుచ్చుకోదు, ఇట్లా వస్తుంది. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది, బాగుంటుంది. మోడల్ కూడా స్టైల్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. బాగా పెద్దగా ఉంటుంది సైజు కూడా. ఇది 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. మోడల్ వచ్చేసి బాగుంటుంది, ఇట్లా ఉంటుంది. దీనికి మొత్తం అంతా చెమికిలల్లా ఉండే కోటికి లోపల మాత్రం బాగా మెత్తగా ఉంటుంది. లోపల మాత్రం బాగా మెత్తగా ఉంటుంది, ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది మోడల్. ఈ మోడల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది షేర్వాన్ టైప్ మాదిరి, షేర్వానికి కోటు ఇట్లా వస్తుంది. ఈ విధంగా ఇట్లా ఉంటుంది. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. పాయింట్ సేమ్ కలర్ పాయింటే వస్తుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్లు 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు. నెక్స్ట్ కలర్ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. కలర్ కూడా బాగుంటుంది. ఇది ఇట్లా వస్తుంది. ఈ కలరు తక్కువ రావడం, ఈ కలరు దీనికి కూడా సేమ్ పాయింట్ కుచ్చు పాయింట్ వస్తాయి. ఇట్లా 7 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఈ టైప్లో ఇట్లా ఉంటుంది. బాగుంటుంది మోడల్ కూడా ఇట్లా ఉంటుంది. సేమ్ రంజాన్ పండగకి తీసుకొచ్చినవి చూపిస్తాను. ఇట్లా వస్తాయి. మోడల్ కూడా బాగుంటుంది. రేటు కూడా తక్కువనే పడుతుంది. రేటు కూడా తక్కువ పడుతుంది. దీని రేటు వచ్చేసి 450 పడుతుంది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ బాబుకి 450 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్, ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. సేమ్ వెనకల ఇట్లా వస్తుంది. కోటు డివైడ్ చేయొచ్చు, ఇట్లా వస్తుంది. ఇట్లా సైజ్ వచ్చేసి ఇది 32 34, 6 సంవత్సరాలు 7 సంవత్సరాల బాబు వరకు వస్తాయి. ఇట్లా వస్తుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటుంది, కుచ్చు పాయింట్ వస్తుంది. క్లాత్ కూడా బాగా మెత్తగానే ఉంటుంది. పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇట్లా షేర్వానికి కోట్ మోడల్ ఇట్లా ఇది ఎవరైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. మోడీ మోడల్ మాదిరి బాగుంటుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా వెనకల్లో వచ్చేసి ఇట్లా వస్తుంది. వెనకల్లో వచ్చేసి ఇట్లా ఉంటుంది. ముందర వచ్చేసి ఇట్లా వస్తుంది. ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి పాయింట్ కుచ్చు పాయింట్ సేమ్ ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంటది, పిల్లలకి వేసినా కానీ బాగుంటది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటది. దీనికి కూడా సేమ్ పాయింట్ పెద్దగా ఉంటది. 6 ఏళ్ళు 7 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది అనమాట. దీనికి కూడా సేమ్ పాయింట్ కూడా బాగా పెద్దగా ఉంటది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లని వరకు వస్తుంది. దీనికి ఎలాస్టిక్ కూడా బాగా మందం ఉంటుంది. ఎలాస్టిక్ ఇట్లా వస్తుంది. ఎలాస్టిక్ 6 సంవత్సరాలు 7 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. 450 రేటు. మోడల్ కూడా కొత్త మోడల్ బాగుంటది. చూడండి ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్ డ్రెస్సులు ఈ మోడల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఇట్లాంటి వీడియోలు డ్రెస్సులు ఇంకా చాలా చాలా చూపిస్తూ ఉంటాను. చూడండి ఇట్లా వస్తుంది మోడల్. రేటు కూడా తక్కువ రేటే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను, పంపించగలుగుతాను, ఎక్కడికైనా పంపిస్తాను. ఇట్లా వస్తుంది మోడల్. దీంట్లో 3 కలర్లు ఒకేసారి చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ 3 కలర్లు 3 పాయింట్లు కుచ్చు పాయింట్లు వస్తాయి. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది మోడల్ కూడా, ఏం కుచ్చుకోదు పిల్లలకి. ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, 3 కలర్లు సేమ్. ట్విన్స్ ఇద్దరు పిల్లలు ఉన్నారంటే, అన్నదమ్ములు ఉన్నారంటే వేసినా కూడా బాగా సూపర్ గానే ఉంటుంది, బాగుంటాయి డ్రెస్సులు. రేటు కూడా తక్కువ రేటే, 450 పడుతుంది. ఇట్లా వస్తుంది. 6 ఏళ్ళు 7 ఏళ్ళ 7 సంవత్సరాల బాబుకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో సేమ్ కలర్లే ఉన్నాయి. ఇది వచ్చేసి క్యాప్ మోడల్, పాయింట్ మాత్రం దీనికి వచ్చేసి జీన్స్ పాయింట్ వస్తుంది. ఇది కూడా రేట్ తక్కువనే. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది కోటుకు క్యాప్ వస్తుంది, కోటుకు క్యాప్ మోడల్. ఇది కోటు కూడా డివైడ్ చేయొచ్చు. కోటు కూడా డివైడ్ చేసి ఓన్లీ ఉత్త షర్ట్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే కనుక ఉత్త కోట్ అయినా వేసుకోవచ్చు. దీనికి వచ్చేసి జీన్స్ ప్యాంట్ వస్తుంది. ఇట్లా జీన్స్ ప్యాంట్ వస్తుంది. దీంట్లో జీన్స్ ప్యాంట్ కూడా బాగా పెద్దగానే ఉంది. జీన్స్ ప్యాంట్ కూడా పెద్దగా ఉంది. ఇది సైజ్ వచ్చేసి 5 సంవత్సరాల బాబుకు వేయచ్చు. 5 సంవత్సరాల బాబుకు వేయచ్చు, బాగుంటుంది. కోటు కూడా క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా వస్తుంది క్యాప్ మోడల్. ఈ క్యాప్ మళ్ళీ కట్టుకోవడానికి లూజ్ కానీ టైట్ కానీ కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి, బాగుంటది. డ్రెస్ కూడా బాగుంటది. ఇట్లా వస్తుంది, ఈ మోడల్ వస్తుంది. ఇట్లా వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటది క్యాప్ మోడల్. దీంట్లో కలర్లు కావాలంటే కనుక దీనిలో కలరు ఈ కలర్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇది కూడా బాగుంటుంది, మోడల్ కూడా బాగుంటుంది, చిన్నపిల్లలకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా కోటు డివైడ్ చేసేయచ్చు. ఇది క్యాప్ మాత్రం కోటుకి అటాచ్డ్ ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. వెనకిల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది. సేమ్ దీనికి కూడా జీన్స్ ప్యాంటే వస్తుంది. ఇట్లా వస్తుంది. దీని రేటు మాత్రం తక్కువనే, 350 పడుతుంది. 3 సంవత్సరాల బాబు నుంచి 5 సంవత్సరాల బాబు వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇవి కూడా 3 కలర్లు ఉంటే ఈ 2 కలర్లు ఉన్నాయి. ఇక్కడ ఈ 2 కలర్లు చూపిస్తున్నా. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇట్లా వస్తుంది. ఇవి 350 పడతాయి. ఇట్లా ఉంటాయి. దీనిలో సేమ్ జీన్స్ ప్యాంట్ వస్తుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే డ్రెస్సులు చూపిస్తా, దీనిలో రేట్లు చెప్తా, మీ పిల్లలకు నచ్చుతాయో లేదో మీరే చూడండి అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ మోడల్ మాత్రం సూపర్గానే ఉంటుంది. ఏ అబ్బాయికి వేసుకున్నా కానీ మోడల్ మాత్రం బాగుంటుంది. కొత్త మోడలే, డ్రెస్ కూడా బాగా క్లాసికల్గా ఉంటుంది. ముస్లిమ్స్ పిల్లలు కానీ ఎవరైనా వేసుకోవచ్చు, బాగా క్లాసికల్గా ఉంటుంది. మోడల్ మాత్రం బాగుంటుంది చూడండి. రేటు కూడా బాగా తక్కువనే, 450 రూపాయలే. Okay friends.